నేను రాఘవపేట సర్పంచ్గా పోటీ చేస్తున్న మీ పుప్పాల వినోద్ని సర్పంచ్గా నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నా. అభివృద్ధి కోసం నేను ముంగటికి వస్తున్నా. ఇన్నేళ్ళు అభివృద్ధి లేదు, మోర్లు లేక జ్వరాలు అవిటితోని బాగా ఇబ్బంది అయింది. ఈరోజు నేను గెలిచిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మోర్లు శుభ్రంగా ఉంచుతా, ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. ఏ అర్ధరాత్రి వచ్చినా నేను లేను అనలేకుండా మీకోసం ఏ టైం అయినా నేను వచ్చి మీ దగ్గరికి వస్తాను. మీరు నాపై మీ ప్రేమ ఉంచాలని కోరుకుంటున్నా. నేను సర్పంచ్గా గెలిచిన మొట్టమొదటి ఒక్క రోజు నుంచి వెళ్ళి ఎల్లవేళలా మీ ప్రతి మీ మీ ఇంటికి ఇంటింటికి వచ్చి ఏ సమస్య ఉన్నా నేను తీరుస్తాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నా. యువతని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. యువతనే రేపటి అభివృద్ధికి అది అవుతుంది, అభివృద్ధి చేయగలుగుతారు. ఒక్కసారి ఆలోచించండి. ఇన్నేళ్ళు వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చారు, ఈ ఒక్కసారి యువతకు అవకాశం ఇచ్చి చూడండి. అభివృద్ధి రావుపేటలో ఎలా జరుగుతుందో కొంచెం మీరు గమనించి చూడ.